ప్రభు పేరట అందరికీ ప్రేమపూర్వక వందనాలు. దేవుడు మీ పట్ల నా పట్ల ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాడో ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథం ధ్యానించుకుందాము. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము మరియు 16వ వచనము. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుని ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడంట. అసలు దేవుడు మనను ప్రేమించడానికి మొదటిది ఆయన అసలుకి స్వభావమే ప్రేమ కలిగి ఉండటం. దేవుని స్వభావమే ప్రేమించటం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన ఎడల మనం ఆయన నమ్ముకొనుచున్నాము. అంటే ఈరోజు మనము నీవైనా నేనైనా దేవుని సన్నిధికి వచ్చామంటే మరి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడనేగా. ఆయన ఎటువంటి మాటలు మనతో మాట్లాడతాడో మనం వినాలని ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఆయనను మరి మనం నమ్మి వచ్చాము. ఎటువంటి నమ్మకం? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని. మొదటిగా దేవుని స్వభావమే ప్రేమించటం. మనలో ప్రేమ ఉంటే వాని యందు దేవుడు నిలిచి ఉంటాడంట. ఎవని యందైతే దేవుని ప్రేమ ఉంటుందో వాని యందు దేవుడు నిలిచి ఉంటాడు. మొదటిగా దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన స్వభావమే మనుషుల్ని ప్రేమించటం. రెండవదిగా త్యాగంతో కూడుకున్న ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ. ఎటువంటి త్యాగం ఆయన చేశాడు? ఎటువంటి త్యాగంతో ఆయన మనల్ని ప్రేమించాడు? యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుని యందు పుట్టినవాని యందు, తన యొక్క అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు ఎవరు విశ్వాసముంచుతారో వారు నశింపక, ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించాడంట. ఎవరిని? తన అద్వితీయ కుమారుని. త్యాగముతో కూడుకున్న ప్రేమ అంటే మనము తన అద్వితీయ కుమారుని విశ్వసించిన ఎడల, నమ్మిన ఎడల నశించకుండా నిత్య జీవం చేరతారు. నశించడం అంటే చనిపోవటం. అసలు మనిషి అనేవాడు చనిపోతాడు కదా, నశించకుండా చనిపోకుండా నిత్య జీవం ఎట్లా చేరతారని కొంతమంది డౌట్. మనిషికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి ఈ దేహంలో ఉన్న ప్రాణం. ఈ దేహంలో ఉన్న ప్రాణం పోతే మనిషి చనిపోతాడు, మట్టిని భూస్థాపితం చేస్తాడు. అయితే ఆత్మ ఒకటి ఉంది. ఆత్మ తీర్పు వద్దకు వెళ్ళి ఆ తీర్పులో చేసిన పాపాలకి నరకంలో వేయబడింది. అదే దేవుని విశ్వసించిన వాడు నశింపక నిత్య జీవం చేరతాడంటే పరలోక రాజ్యము. ఆ ఆత్మ నరకంలో పడకుండా తప్పించబడటానికి దేవుడు తన అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించాడంట.
అలాగే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, దేవుని మన ఎడల ప్రేమ చూపిస్తూనే ఉన్నాడు. ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగా యేసు మన కొరకు చనిపోయాడు. ఈ లోకములో ఎవడైనా ఒక దుర్మార్గుడు కానీ ఒక నరహంతకుడు మరి వాడికి ఉరిశిక్ష వేస్తారు. ఆ ఉరిశిక్షని నేను తప్పిస్తాను, నేను వేసుకుంటాను ఆ ఉరిశిక్ష వారి పాపాల కొరకని ఎవరైనా వాడి బదులు ఉరికంబం ఏమైనా ఎక్కుతారంటే ఎవరు ఎక్కరు. అసలు ఎవరైనా దుర్మార్గుడు ఉన్నాడంటే వాడిని ఎవరైనా ప్రేమించగలుగుతారా? వారి కొరకు ఎవరైనా మరి త్యాగంతో ఏదైనా చేయగలుగుతారంటే ఎవరు చేయగలరు. దగ్గరకు కూడా రానిరు. వారు ఇలాంటి వాడు అంటే వాడిని దగ్గరకు కూడా రానిరు. కానీ దేవుడు త్యాగముతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అంటానికి ఆయన మన కొరకు చనిపోయాడు. ఆనాడు ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు దేవుడు ఆ పండు తింటే చనిపోతారని చెప్పినా వారు చనిపోలేదు. కారణము, దేవుడు వారిని ప్రేమించాడు. ఈ సృష్టి యావత్తు వాళ్ళు ఏలాలని, విస్తరించాలని, వారి యొక్క మనుగడ సాగించాలని దేవుడు ఇష్టపడ్డాడు. వారిని ప్రేమించి చావకుండా వారిని తప్పించాడు. నేడు మనము కూడా ఆ పాపముల నుంచి, శాపముల నుంచి, సమస్త దుర్నీతి నుంచి మరి యేసు ప్రభు మనల్ని రక్షించాడు. అదే ప్రేమ. తను మన కొరకు చనిపోయి మూడో దిన తిరిగి పునరుద్ధానుడై లేచాడు. అదే త్యాగంతో కూడుకున్న ప్రేమ. నీ ప్రేమే నన్ను ఆదరించేను, సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. ఆయన ప్రేమ వల్ల మనం రక్షించబడ్డాము. ఆయన కృపచేత మనల్ని ఆయన దాచి కాపాడాడు. అది దేవుని త్యాగంతో కూడుకున్న ప్రేమ. మూడవదిగా శాశ్వతమైన ప్రేమ. శాశ్వతమైన ప్రేమ అంటే ఎన్నటికీ నిలిచి ఉండే ప్రేమ. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 3వ వచనం. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ఒక మాట ప్రత్యక్షమై ఇట్లా అన్నాడంట యిర్మీయాతో, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను, నిన్ను విడవక నీ ఎడల కృప చూపుచున్నాను.
శాశ్వతమైన ప్రేమ. ఆనాడు ఆదామును మొదలుకొని నోవాహును పట్లను, అబ్రహాం పట్లను, యాకోబు పట్లను, దావీదు పట్లను, నేటి వరకు మన పట్లను శాశ్వతమైన ప్రేమ కలిగి దేవుడు ఉన్నాడంట. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు నుంచి కనానుకు వచ్చే సమయంలో దేవుడు వారిని నడిపిస్తున్నప్పుడు అనేక పర్యాయాలు వాళ్ళు దేవుని మరి తిరస్కరించారు. అయినా కానీ దేవుడు వారిని ప్రేమించాడు. మొదట్లో దేవుడు వారిపై కోపాన్ని, ఉగ్రతను కలిగించాలని చూశాడు. కొన్ని చోట్ల ఉగ్రత కూడా గురయ్యారు. కానీ మోషే ప్రార్థించి మరి వేడుకున్నప్పుడు దేవుడు వారిని క్షమించాడు. వారి పట్ల సంతాపడ్డాడు. వారిని ప్రేమించి మరి వారి పితరులు వాగ్దానం ఇచ్చాడు వాళ్ళ పితరులకి, మీ సంతానాన్ని ఆ పాలు తేనె ప్రవహించు కనానుకు చేరుస్తానని. ఎవరికి? అబ్రహాముకు, యాకోబుకి, ఇస్సాకు, యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకి ఇచ్చిన వాగ్దత్త భూమికి ఆయన చేర్చాడు. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. మనుషుల ప్రేమలో తేడాలు ఉంటాయేమో, మార్పులు ఏముంటాయో, కానీ దేవుని ప్రేమలో మార్పు ఉండదు. నిన్న నేడు ఏకరీతిగా దేవుని ప్రేమ ఉంటుంది. మార్పులేని మనసే నీది, మరపురాని ప్రేమే నీది. మార్పులేని మనసే నీది, మరపురాని ప్రేమే నీది. కలనైనా మెలకువనైనా, కలనైనా మెలకువనైనా, మధుర స్మృతి నీవేగా, హృది నిన్ను పాడేనుగా. ఆయన ప్రేమ మన పట్ల ఆయనకున్న ప్రేమ మార్పు లేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. మనుషుల ప్రేమ డబ్బుంటే ప్రేమ చూపిస్తారు, పదవులుంటే అధికారం ఉంటే ప్రేమ చూపిస్తారు, మన పక్కకు వస్తారు. అది లేనాడు మన దరిదాపుల్లోకి రారు. కానీ ఉన్నా లేకపోయినా దేవుడు మన పట్ల ప్రేమ చూపిస్తూనే ఉంటాడు. అదే శాశ్వతమైన ప్రేమ. నాలుగవదిగా విడదీయరాని ప్రేమ. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 38, 39 నుండి మనం ధ్యానించినట్లయితే, క్రీస్తు ప్రేమ నుండి ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి శక్తులైనా, వ్యాధులైనా, బాధలైనా, ఇక అనేక విషయాలు ఇందులో వ్రాయబడి ఉంది. విడదీయలేదు.
క్రీస్తు ప్రేమ నుండి. ఆనాడు దానియేలు పట్ల ప్రేమ చూపించాడు దేవుడు. ఎందుకంటే దేవుడు మరి దానియేలును ఎంతగానో హెచ్చించాడు తెలుసా? బబులోను సామ్రాజ్యానికి ప్రధాన అధిపతిగా రాజు మరి నియమించాడు. అది దేవుడు హెచ్చించాడు కదా. కుట్రపూని కొంతమంది రాజు వద్ద కొంతమంది ప్రధానులు, అధికారులు మరి ఒక శాసనం పుట్టించినప్పుడు రాజుకు తప్ప ఎవరికి మోకరించి ప్రార్థించకూడదనే శాసనము పుట్టించినప్పుడు దేవుని పట్ల ఆయన విధేయత కలిగి రోజుకి ముమ్మార్లు తన గదిలో, మేడగదిలో కిటికీలు తెరిచి యెరూషలేము తట్టు మోకరించి ప్రార్థించాడు దానియేలు. ఆ శాసనం ధిక్కరించినందుకు రాజు సింహాల గుహలో వేసిన దేవుడు తప్పించాడు. అది ప్రేమ చూపించడమేగా. మరి నేడు యేసు ప్రభు కూడా చనిపోయిన యాయిరు కుమార్తె లాజర్ను బ్రతికించాడు, మరణం నుంచి తప్పించాడు. అది మరణమైనా కానీ, వ్యాధి బాధలైనా కానీ, కష్టాలైనా కానీ, శ్రమలైనా కానీ ఆనాడు ఎంతోమందిని దేవుడు వాళ్ళ పట్ల ప్రేమ చూపించి తప్పించాడు. నేడు మనల్ని కూడా ఆయన మనకి ఎన్నో బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా మన పట్ల ప్రేమ చూపించి వాటి నుంచి మనం తప్పిస్తున్నాడు. ఆయన ప్రేమ నుండి ఏది మనల్ని విడదీయలేదు. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను రాజా, జగమెరిగిన నా యేసు రాజా. యేసు ప్రేమ నుండి, దేవుని ప్రేమ నుండి ఏది మనల్ని విడదీయదంట. ఇది నాలుగవది. ఐదవదిగా తండ్రి వంటి ప్రేమ. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనము మరియు కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 13వ వచనము. మనము దేవుని పిల్లలమని తండ్రి మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించునో చూడండి. ఎట్టి ప్రేమ అనుగ్రహించాడు తండ్రి తన కుమారుని మరి ఎంతగా జాలి పడతాడో కుమారుని యందు ఒక తండ్రి, అలాగే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడి ఎడల మరి ఆయన అంతగా జాలి చూపిస్తారంట. ఒక కుమారుడికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు విలవిల్లాడిపోతాడు తండ్రి, జాలి చూపిస్తాడు.
అటువంటి ప్రేమ మరి కంటే దేవుని ప్రేమ గొప్పది. తల్లిదండ్రుల కంటే కూడా దేవుడు ప్రేమ ఎక్కువగా ఉంటుందంట. ఆయన మన పట్ల జాలి చూపిస్తాడంట. ఆయన మన కొరకు బాధపడతాడంట. ఆయన మన కొరకు దుఃఖపడతాడంట. ముందుగా చెప్పాను, లాజరు చనిపోయినప్పుడు క్రీస్తు యేసు ప్రభు కన్నీరు కూడా కార్చాడు. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలా చెదిరిపోవును. తల్లిదండ్రుల ప్రేమ గతించిపోతుందేమో, కన్న బిడ్డల ప్రేమ చెదిరిపోతుందేమో, దేవుని ప్రేమ తండ్రి తల్లి కంటే ఎక్కువ ప్రేమ, తల్లిదండ్రులు మరిపించే ప్రేమ. అయితే ఇక్కడ తల్లిదండ్రులు లాంటి ప్రేమ, ఒక తండ్రి కానీ తల్లి కానీ తన బిడ్డల పట్ల తప్పు చేసినా కానీ సమర్థిస్తారు. ఏమి బిడ్డ చేయలేదా అని వెనకేసుకొస్తారు. అటువంటి తండ్రి వంటి ప్రేమ. తర్వాత ఆరవదిగా శిక్షించే ప్రేమ. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనము, ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించిన వారిని దండిస్తున్నాడంట. దేవుడు ఎంతగానో ప్రేమించిన వారిని శిక్షిస్తారంట. వీరు నా బిడ్డలని స్వీకరించిన వారిని దండిస్తారంట. ఒక కుమారుడు తప్పు చేస్తే తండ్రి వారిని సక్రమ మార్గంలో పెట్టడానికి దండిస్తాడు, దెబ్బలు కొడతాడు, శిక్ష విధిస్తాడు, వదిలిపెట్టడు. దేవుడు కూడా మనం చేసిన తప్పుల్ని సమర్థించడంట. మన దండించి మన సక్రమ మార్గంలో పెడతాడు. ఆనాడు దావీదును చేసిన పాపానికి సైనికుడు ఉరియా చేసిన పాపానికి ఉరియాని ఏం చేశాడు అని అందరికీ తెలుసు. దానికి దేవుడు అక్కడ శిక్ష విధించాడు. దావీదుకి శిక్ష విధించాడు. తర్వాత తప్పు తెలుసుకొని దేవుడి పాదాలు పట్టుకొని ప్రాధేయపడినప్పుడు మళ్ళీ సింహాసనము దావీదుకి ఇచ్చాడు. ఈరోజు దేవుడు కూడా మనం తెలిసో తెలియక కొన్ని చేసినప్పుడు మరి దేవుడు మనల్ని కొన్ని విషయాలు దండిస్తాడు. ఆ తప్పులు తెలుసుకొని మనం సక్రమ మార్గంలోకి నడవటానికి మనకి దారి చూపిస్తాడు మళ్ళీ. మరి అటువంటి ప్రేమ దేవుని ప్రేమ ప్రకటన గ్రంథంలో కూడా ఉంది. 3వ అధ్యాయం 19వ వచనం. ఆయన శిక్షించేవాడు, దండించి సరిచేసి సరైన మార్గంలో నడిపించేవాడు.
1 కొరింథీయులు 13:13-13. ప్రేమ, నిరీక్షణ, విశ్వాసం ఈ మూడింటిలో ప్రేమే శాశ్వతమైనది. ప్రేమే మరి ఎంతో గొప్పది. ప్రేమే శ్రేష్టమైనది. అట్టి ప్రేమ మరి నీవు నేను మనము కలిగి ఉన్నామా? దేవుని ప్రేమ మనం పొందుకుంటున్నాము. ఎటువంటి ప్రేమ? మన పట్ల ఆయన త్యాగంతో కూడుకున్న ప్రేమ. ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో పిలుస్తున్నాడు, శాశ్వతంగా ప్రేమిస్తున్నాడు. విడదీయలేని ప్రేమ, తండ్రి వంటి ప్రేమ, దండించి శిక్షించి సరైన మార్గం నడిపించే ప్రేమ. మరి మనము కూడా అటువంటి ప్రేమ కలిగి జీవించాలి. మన కొరకు చనిపోయినట్లుగా వేరే వారి కొరకు మనం చనిపోవాల్సిన అవసరం లేదు. యేసు మన పట్ల ఎటువంటి ప్రేమ చూపించాడో కొన్ని మనము కూడా మన ఎదుటివారి పట్ల అటువంటి ప్రేమ కలిగి మనం చూపిస్తే వారు దేవుడి సన్నిధికి వస్తారు. దేవుని ప్రేమ వారు పొందుకుంటారు. శాశ్వతమైన ప్రేమను, త్యాగంతో కూడుకున్న ప్రేమను వారు పొందుకుంటారు. మనం పొందుకున్నాం కదా ఈరోజు దేవుడి సన్నిధికి వచ్చి మన పాపాలన్నింటినీ, మన దోషాలన్నింటినీ ఆయన మీద వేసి ఆ శిక్ష నుంచి తప్పించుకునే ప్రేమ మనం పొందుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ కూడా అటువంటి ప్రేమ పొందుకోవాలని, మీ ద్వారా అటువంటి ప్రేమ పొందుకోవాలి, నా ద్వారా పొందుకోవాలని మరి ఈ మాటలు ఆ దేవాతి దేవుడు మీ హృదయాలు నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రేమ స్వరూపుడా, ప్రేమించు దేవుడా, నీ ప్రేమ నేను వర్ణింపలేను, నీ జాలి లేక జీవించలేను. ఆయన జాలి లేకపోతే మనము జీవించలేము. ఆయన ప్రేమను మనం వర్ణించలేము. అటువంటి ప్రేమ మనందరము కలిగి ఉండాలని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుందాం. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు.